Hi guys, welcome to my channel. Recently మేమైతే Tirumala వెళ్ళాం కదా, సో ఆ వీడియోలో మీకు లెపార్డ్ వీడియో అయితే నేను స్కిప్ చేశాను ఇక్కడ చూపిద్దామని. సో వెళ్ళేటప్పుడు ఏంటంటే మనకు అడవి కోడి కనిపించింది అండ్ జింక ఇవి కనిపించాయి అనమాట, ఎనిమల్స్. సో నేనైతే జింకని రమ్మంటున్నాను, అదేదో నేను పిలిస్తే వచ్చేసేలాగా. సో అక్కడ ట్రీస్ అంతా బాగున్నాయని నేనైతే రీల్స్ ట్రై చేద్దామని వెళ్ళాను. సో పుష్ప రీల్స్ అయితే నాకు గుర్తొచ్చాయి, ట్రై చేద్దామని. అండ్ సెవెంత్ సెంట్ రీల్ అయితే ఒక ట్రై చేశాను అనమాట. ఆఫ్టర్ that మన వీడియోలకి
గాయస్, ఇప్పుడైతే మనం Tirumalaలోకి వచ్చాం కదా. Tirumalaలో పులులు పడతారు ఎలా అనేది మనం చూపిస్తాను రండి, చూడండి. సో మనం అయితే ఇప్పుడు ఫుల్ ఫారెస్ట్లోకి వచ్చాం అనమాట. అక్కడ వాక్ చేసుకుంటూ వెళ్తున్నారు. ఇక్కడైతే పులికి బోన్ పెట్టారు కదా, అది చూపిస్తాను రండి. ఒరే ఉండాదే పడు ఉందా ఒకసారి చూద్దాము, ఓకేనా? సో పులికి బోను ఎలా పెట్టారు అనేది వాక్ చేస్తాం వెళ్తున్నాం, మనం చూస్తాము. సో పులి అయితే ఎక్కడ దగ్గరలో ఉందో ఏమో మనకైతే తెలియదు, కానీ పులికి బోన్ అయితే పెట్టినారు ఇక్కడ.
హాయ్ గాయ్స్, ఈ రోజు అయితే మనం మేమైతే Tirumalaకి స్టార్ట్ అయ్యాం కదా. సో Tirumalaలో పులులు ఎక్కువ తిరుగుతున్నాయనే టాక్ అయితే ఉంది కదా. సో ఎక్కడ ఎలాగ పడతారు అనే ప్లేస్కి అయితే మనం వచ్చామన్నమాట. సో వాకింగ్ అదో అక్కడ వాక్ చేసుకుంటూ వెళ్తున్నారు జనాభా, చూసారు అట్లే అక్కడ వాక్ చేస్తూ వెళ్తున్నారు. ఇదంతా ట్రీస్ అన్నమాట. మేమైతే ఒక స్టిల్స్ దిగుదామని ఫొటోస్ ఇలా వచ్చాను. బట్ ఇక్కడైతే చూడండి పులికి సంబంధించిన బోన్ అయితే ఆ ఉంది. సో అరేంజ్మెంట్ ఎలా చేస్తున్నారు అనేది చూపిస్తున్నాను చూడండి. పులికి సంబంధించిన బోన్ ఇది. సో ఇక్కడ దాన్ని మైమర్చడానికి ఈ విధంగా ఇలా పెట్టున్నారు. ఎక్కడైనా గుంతలు ఉంటాయేమో పడిపోతామో తెలీదు. సో ఇలాగైతే అరేంజ్ చేస్తున్నారు అనమాట పులికి సంబంధించింది. సో ఇది బోను, ఏం అరేంజ్ చేసి పెట్టినారో లోపల చూద్దాము. సో దగ్గరికి రా, ఇక్కడ చూడు. ప్రస్తుతానికి పులి అయితే దీంట్లో ఏం పడలేదు, బట్ ఇలాగైతే అరేంజ్మెంట్స్ అయితే చేసి పెట్టినారు. They chances అనమాట. ఇక్కడైతే పులి తిరిగే రూట్స్ అవంతా ఉన్నాయన్నమాట, అందుకని ఎక్కువ ఛాన్సెస్ అయితే ఉన్నాయి ఇక్కడ, అందుకని చెప్పి ఇక్కడ పెట్టినారు. సో ఇదన్నమాట బోన్ అయితే ఇలా ఉంటది. ఈ సైడ్ ఎలా ఉందో చూడు. సో బోను లాకింగ్ సిస్టమ్ అంతా పైన ఉందన్నమాట. లాకింగ్ సిస్టమ్ అంతా అరేంజ్ చేస్తున్నారు. సో బోన్ అయితే ఎలా ఉంది మనకైతే చూడండి. బోన్ అక్కడైతే మామూలుగా వాకింగ్ చేసే వాళ్ళంతా అక్కడి నుంచే, మేము కూడా అక్కడి నుంచే వచ్చాము. ఇక్కడ బోన్ ఉందని అక్కడి నుంచి కనిపించింది, సో చూడడానికి వచ్చాము. చాలా బాగుంది. సో చాలా నీట్గా అరేంజ్మెంట్స్ అయితే చేసి పెట్టినారనమాట. ఎందుకంటే ఆ పులి ఆల్రెడీ మనం న్యూస్లో చూస్తున్నాము, చిన్న చిన్న పిల్లల్ని చాలా అటాక్ చేస్తుందని చూస్తున్నాం కదా. సో ఛాన్సెస్ ఉన్నాయి ఈ సరౌండింగ్స్లో అని చెప్పి బోన్ అయితే ఇక్కడ ఉందన్నమాట. సో ఇది వీడియో. తినేదానికి ఇస్తే వస్తుంది అది.